కూడా మన శాతం తక్కువగా ఉంది. జూన్ నుంచి కనుక ఈరోజు సెప్టెంబర్ వరకు చూసుకుంటే -44% వర్షపాతం లోటు నమోదైంది. ప్రధానంగా జూన్ జూలైలో ఏదైతే మనకు సోయింగ్ సీజన్ ఉంటుందో ఆ టైంలో దాదాపు 60 నుంచి 80% నెగిటివ్ వచ్చింది. కానీ కొద్దిగా ఆగస్టులో ఇంప్రూవ్ అయ్యాం. సో కొద్దిగా ఎక్కువ వర్షపాతం వచ్చింది. కానీ 3 నెలల సరాసరి తీసుకుంటే ఇప్పటికి కూడా 44% మైనస్లో ఉన్నాం. అందువల్ల అది ప్రధానంగా కూడా మన సోయింగ్ సీజన్ మీద బాగా ఎఫెక్ట్ చూపించింది. సాధారణంగా మంచి వర్షాలు వస్తే మన జిల్లాలో 57,000 హెక్టార్లలో మనకు సాగు కావాలి. కానీ ఈ రోజుకి కూడా మనకు సాగైంది ఎంత అంటే 10,600 హెక్టార్లు మాత్రమే సాగైంది. అంటే సరాసరి 18% మాత్రమే మనము ఈసారి సోయింగ్ చేసాం. అయినప్పటికీ కూడా మన యూరియా అవైలబిలిటీ కనుక చూసుకుంటే ఈ రోజు యాజ్ ఆన్ డేట్ కూడా చూసుకుంటే మనకు 69 నెంబర్ ఆఫ్ డీలర్స్ ఉన్నారు. అంటే ప్రైవేట్ వాళ్ళ ద్వారా మనం ఇచ్చేటువంటి దుకాణాలు 69 ఉన్నాయి. మన గవర్నమెంట్ ఆర్ఎస్కేలు వచ్చేసి 102 ద్వారా మనము యూరియాని సప్లై చేస్తున్నాం. ఈ రెండు కూడా చూసుకుంటే దాదాపు 171 షాపుల్లో మనము రైతులందరికీ కూడా యూరియా అందుబాటులో ఉంచాం. ఈ రోజు చూసుకుంటే 69 డీలర్స్ దగ్గర 518 మెట్రిక్ టన్నుల యూరియా మనకు అందుబాటులో ఉంది. ఆర్ఎస్కేలు 102 కనుక చూసుకుంటే అక్కడ 460 మనకు మెట్రిక్ టన్నులు ఆర్ఎస్కేల దగ్గర ఉంది. సరాసరి మన జిల్లాలో ఇప్పుడు 978 మెట్రిక్ టన్నులు బ్యాగుల్లో కనుక చెప్పాలంటే 21,742 బ్యాగుల యూరియా మన జిల్లాలో ఉంది. మన జిల్లాలో కూడా ఎక్కడా కూడా యూరియా కొరత లేదు. ఎందుకు లేదు అని అంటున్నానంటే మనకున్న సోయింగ్ కూడా చాలా చాలా తక్కువ. మొత్తం మనం 100 అనుకుంటే 18 ఎకరాల్లో కూడా మనం పంట పండించట్లేదు. రెండవది, ఈ యూరియాకి సంబంధించి ఏమైందంటే మనకు మొన్న హైలైట్ అయిన ఇష్యూలో ఒకటి మదనపల్లి, రెండు పీలేరు ఇష్యూస్ బాగా హైలైట్ అయ్యాయి. ఎందుకు అయ్యాయంటే యాక్చువల్లీ పీలేరులో ఆ షాప్ ఓనర్ వచ్చేసి సాధారణంగా కూడా గవర్నమెంట్ నిబంధనలు ఏం చెప్తాయంటే షాప్ ఓనర్స్ అనేవాళ్ళు ఎవరికైనా అమ్మొచ్చు. మన జిల్లాలో వాళ్ళే కాదు, పక్క జిల్లా వాళ్ళు వచ్చినా కూడా వస్తారు. మన అన్నమయ్య జిల్లా ఏర్పడ్డ ప్రకారం కూడా చూసుకుంటే పీలేరు, మదనపల్లి అనేటివి ఒక ట్రేడింగ్ పాయింట్స్. ట్రేడింగ్ పాయింట్స్ అంటే ఏంటి? అటు పులిచెర్ల, రొంపిచెర్ల నుంచి కూడా చిత్తూరు జిల్లా నుంచి కూడా పీలేరుకు ఏదన్నా వ్యాపారం చేసుకోవడానికి వస్తారు, ఏదో అవసరాలకు వస్తారు. ఇటు మదనపల్లి కనుక చూసుకుంటే పుంగనూరు, చౌడేపల్లి, వేంపల్లి మండలాల దగ్గర ఉన్నవన్నీ కూడా ఇటు మదనపల్లికి కూడా వస్తూ ఉంటారు. ఈ వచ్చిన రైతులు సాధారణంగా వీళ్ళ దగ్గర కొనే అలవాటు కూడా ఉంది. అయితే ఏమైంది, సడన్గా ఆ డీలర్స్ వచ్చేసి వాళ్ళ కొద్ది మంది అందివ్వగానే నెక్స్ట్ డే ఒక 200 మంది ఫార్మర్స్ వచ్చేసారు. ఎక్కడి నుంచి? పుంగనూరు, వేంపల్లి అటు నుంచి వచ్చేసరికి ఏమైందంటే సడన్ రష్ అనేది అక్కడ కనపడింది. మన రైతుల దగ్గర నుంచి వాళ్ళు ఏం ఆపరేషన్ చెప్తారు, వాళ్ళ జిల్లాల కోట వాళ్ళకు ఉన్నది కదా, మనది ఎందుకు ఇస్తున్నారు అనేది స్థానిక రైతులు అడగడం జరిగింది. ఇవి రెండు కూడా ఏం చేశామంటే సాధారణంగా అతని దగ్గర 50 టన్నులు మెట్రిక్ టన్నులు ఉంటే అదంతా కూడా ఎవరికి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసి ఇప్పుడు మన డీలర్స్కి ఏం చెప్పామంటే priority to be given to Annamayya farmers, then మనకు మిగిలింది మనం ఎవరికైనా అమ్ముకోవచ్చు అనేది మనం చెప్పడం జరిగింది. ఆర్ఎస్కేలు మీకు తెలిసిందే కదా, వారి పరిధిలో ఎవరైతే పంట పండిస్తూ ఉంటారో వారికి మాత్రం ఇవ్వాలి. ఇప్పుడు మన జిల్లాలో ఉన్నటువంటి 978 మెట్రిక్ టన్నులు ఒక 15 రోజుల క్రితం, 10 రోజుల క్రితము దాదాపు 1450 వరకు ఉంది. అది మనం సేల్ చేసుకుంటూ చేసుకుంటూ ఇప్పుడు 978కి వచ్చాము. ఇప్పుడు నేను రాజంపేట వెళ్ళాను, కోడూరు వెళ్ళాను, చిట్వేలు వెళ్ళాను, అన్ని ప్లేసులు అడిగాను యూరియా మీకు ఏమైనా ఇబ్బంది ఉందంటే ఏ రైతు కూడా మాకు ఇబ్బంది లేదు, మాకు సఫిషియెంట్ క్వాంటిటీ ఉందనేది మనకి ఈ సైడ్ నుంచి వస్తుంది.
ఇప్పుడు కొంత డిమాండ్ మనకు మదనపల్లి సైడు, అలాగే పీటీఎం సైడు, మొలకల చెరువు సైడ్ నుంచి కొంత ఉంది. దానికి తగ్గట్టుగానే మనం పొజిషన్ చేసుకుంటున్నాం. గవర్నమెంట్ వచ్చేసి inter district, intra district permission కూడా ఇచ్చారు. సపోజ్ ఇప్పుడు మన మదనపల్లిలో ఎక్కువ డిమాండ్ ఉందంటే, రాజంపేటలో తక్కువ ఉందంటే అక్కడి నుంచి మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. లేదు మనకి అలాట్మెంట్ అనేది తక్కువ అంటే మన దగ్గరే లేదంటే పక్క జిల్లాలో ఉంది కూడా పర్మిషన్ తెచ్చుకొని ఇక్కడికి మనం షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇటువంటి పర్మిషన్స్ కూడా ఇచ్చారు. బట్ యాజ్ ఆఫ్ now అయితే మన దగ్గర డిమాండ్ అంతగా మనకు కనపడట్లేదు. ఈ మదనపల్లి సైడ్ ఏదైతే మనకు సోయింగ్ జరుగుతుందో సోయింగ్ ప్రకారము మనం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దీని ప్రకారం ఈ డేటా మొత్తం కూడా ఏ రోజు ఆ రోజు మీడియా ద్వారా మీకు అందిస్తున్నాం. మన అసలు కోస్టల్ జిల్లాలో అక్కడో ఇక్కడో డిమాండ్ ఉందని నమ్మొచ్చు, కానీ మన దగ్గర ఉన్నటువంటి ఏరియా పరంగా చూసుకుంటే మాత్రం డిమాండ్ అనేది చాలా చాలా తక్కువ. సో ఇది ఒకటి మనం మీ ద్వారా డిసెమినేట్ చేస్తున్నాం. రెండవది, ఆనరబుల్ సీఎం గారు చెప్పేది కానీ అందరూ చెప్పేది ఏంటంటే కెమికల్స్ అనేటివి వ్యవసాయ సారాన్ని మరియు ఆరోగ్యపరంగా చూస్తే తగ్గించాల్సి ఉంటుంది ఎప్పటికప్పుడు కూడా. ప్రధానంగా కూడా యూరియా అవసరం ఉన్నదానికంటే కూడా అధికంగా వాడకం అనేది జరుగుతుంది. ఇప్పుడు సపోజ్ ఒక రైతుతో మనం మాట్లాడితే రైతు ఒక ఎకరా వరి పండిస్తే ఎన్ని బస్తాల యూరియా వేయాలి అంటే సాధారణంగా 3 చెప్తూ ఉంటాడు. కానీ సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే 1.5 bag is very very sufficient
Per acre sir, per acre.
per acre. Per ఎకర్కి మొట్టమొదట 0 అంటే ఈ రోజు కనుక నువ్వు దున్నడం స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇవ్వాల్సింది ఒక బ్యాగ్ ఇస్తావు. ఒక బ్యాగ్ ఇచ్చిన తర్వాత మనకు ఒక 25 నుంచి 35 రోజుల మధ్యలో మళ్ళీ ఒక హాఫ్ బ్యాగ్ వాడాలి. మళ్ళీ అవసరమైతే ఒక 65 రోజులలో ఇంకొక హాఫ్ బ్యాగ్ వాడాల్సి ఉంటుంది. కానీ రైతులు అనే వాళ్ళు పక్క వాళ్ళు వాడుతున్నారు, అధికంగా యూరియా వాడుతున్నారు అనే ఉద్దేశంలో వీళ్ళు కూడా ఎక్కువగా వాడడం ఒకటి కనపడుతుంది. రెండోది ఏం కనపడుతుందంటే యూరియా అనేది ఒకేసారి తీసుకోవాలని ఒక ఆత్రం. అంటే ఇప్పుడు సపోజ్ నాకు ఎకరా ఉంది, ఇప్పుడు నా 3 బ్యాగులు నాకు ఇచ్చేయండి అనే ఒక ఆత్రం కూడా ఒకటి ఇబ్బందిగా ఉంది. మనం ఇప్పుడు స్టార్ట్ చేసాము, ఇప్పుడు ఒక బ్యాగ్ తీసుకొని మళ్ళీ 25 రోజుల తర్వాత ఇంకో బ్యాగ్ తీసుకొని మళ్ళీ ఒక 60 రోజులు అప్పుడు ఇంకో బ్యాగ్ తీసుకుంటే కూడా డిమాండ్ అనేది అస్సలు ఉండదు. అంటే సాధారణంగా మనకు అందుబాటులోకి వస్తూనే ఉంటుంది. సో రైతులకు కోరేది ఏంటంటే మీ ద్వారా మనము ఎరువుల వినియోగం అనేది సైంటిఫిక్గా ఏదైతే శాస్త్రవేత్తలు చూపిస్తున్నారో దానికి అనుగుణంగా వాడుకోవాలి. రెండవది, మీకు కావాల్సినంత యూరియా మన జిల్లాలో అవైలబిలిటీ ఉంది. కాకపోతే ఒకేసారి మీరు తీసుకోవడం కాకుండా మీకు అవసరం ఉన్నంత మేరకు తీసుకోవడం అనేది ఒకటి చేయాల్సి ఉంటుంది. రెండవది, కొద్దిమంది అయితే రబీ కూడా ఇప్పుడే అడుగుతూ ఉంటారు, తీసుకుంటూ ఉంటున్నారు. మరి కొద్దిమంది ఏం చేస్తున్నారంటే పశువులకు మేత పండించే గడ్డికి కూడా మేము వాడతాము ఇచ్చేయమని కూడా అది కూడా ఒకటి జరుగుతూ ఉంది. బట్ యాజ్ ఆఫ్ now మన దగ్గర ఇష్యూస్ అయితే ఏం లేవు. కానీ మనం చేస్తున్నది ఏంటంటే మనం ఏదైతే మనం వ్యవసాయ శాఖ ద్వారా ఈ క్రాప్ చేసామో, అలాగే సోయింగ్ సీజన్ అవుతుందో ఎప్పటికప్పుడు డీటెయిల్స్ వచ్చేసి మనకు డిఏఓ గారి దగ్గర, అలాగే ఆర్ఎస్కేల్లో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరి దగ్గర ఉంది. వారి ప్రకారం వచ్చే రైతులకి ఎవరికైతే అవసరం ఉందో ఆ రైతుల్ని గుర్తించి వాళ్ళకే స్లిప్లు ఇచ్చి వాళ్ళకి అందించాలనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రెండోది ఏంటంటే రైతులు యూరియా వినియోగం అనేది ఎలా చేయాలి, వాళ్ళకి మరింత అవగాహన కల్పించడానికి రేపు అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము. అది సోమవారం నుంచి మొత్తం ఎంటైర్ 1 వీక్ కలెక్టర్ నుంచి విఆర్ఓ వరకు and entire all department, mandal special officers కానీ, ఎంపీడీఓస్ కానీ, తహసీల్దార్స్ కానీ అందరం కూడా దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. సో తద్వారా కూడా యూరియాని ఏ విధంగా వినియోగించాలి, ఎంత వినియోగించాలి, ఏ కాలంలో వినియోగించాలి అనేది కూడా మరింత అవేర్నెస్ తీసుకొస్తాం. సో తద్వారా ఎక్కడా కూడా ఎటువంటి మిస్యూజ్ లేకుండా చక్కగా మన జిల్లాలో అవైలబిలిటీ ఉంది. సో దాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళడానికి, వారికి అందుబాటులో తీసుకురావడానికి అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నాం. Meanwhile sub collectors, RDOs, ASP గారు, ఎస్పీ గారు అందరం కూడా ఎప్పటికప్పుడు సిచ్యువేషన్ మానిటర్ చేస్తున్నాం. యాజ్ ఆఫ్ now అయితే మన జిల్లాలో అంత అంటే ఉద్రిక్తంగా అవసరం ఉండేంత పరిస్థితి ఎక్కడా లేదు. సోయింగే మనకు చాలా తక్కువ కాబట్టి మనకున్న ఏరియా సఫిషియెంట్గా సరిపోతుంది. ఇవి కాక మళ్ళీ 400 మెట్రిక్ టన్నులు కూడా మనకు వస్తూ ఉంది. నాకు డిఏఓ గారు చెప్పినట్టు వచ్చే 1 వీక్లో, ఆ 1 వీక్లో వచ్చేది కూడా ఎక్కడైతే డిమాండ్ ఉండబోతుంది, వచ్చే 1 వీక్లో కూడా ఎక్కడ సోయింగ్ ఎక్కువ జరుగుతుందనేది చూసి ప్రధానంగా మదనపల్లి, పీలేరు, మొలకల చెరువు సైడ్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అక్కడికి మనం మొబిలైజ్ చేయడం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఎప్పటికప్పుడు యూరియా మీద మనం అంటే వాళ్ళకి ప్రజలకు అప్రమత్తంగా, రైతులకు అందుబాటులో ఉండే విధంగా మనం చర్యలు తీసుకుంటున్నాం. మీడియా వారు కూడా దీన్ని అర్థం చేసుకొని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిందిగా మేము కోరుతున్నాం. దీంతో పాటు కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఉంది, అది ఒకటి నమోదు చేసుకుంటున్నాం. ఎంఈఓలందరికీ కూడా ఇదే పని మీద ఉన్నారు. అండ్ విఆర్ఓల్ని, మన విఆర్ఏల్ని ఎవరైతే ఉన్నామో వాళ్ళని ఆయా ప్రైవేట్ ఫెర్టిలైజర్ షాప్స్ దగ్గర, అలాగే అక్కడ ఇంకేమన్నా కొద్దిగా క్యూ పరిస్థితి ఉంటే పోలీసుల నుంచి కూడా అటు అసిస్ట్ చేసుకుని మానిటర్ చేసుకునే విధంగా ఉంది. కానీ మన దగ్గర ఎక్కడా కూడా అది కనపడట్లేదు. ఆ రెండు ప్లేసెస్ మాత్రమే మనకు వచ్చాయి. And those are the reasons.
Sir, sir, ఇక్కడ మనకు.
So ఎక్కడ రాకుండా కూడా మనము మన సిబ్బందిని అక్కడ పెడుతున్నాం. ఎందుకంటే డీలర్స్ దగ్గర ఉన్నది కాస్త ఏం చేస్తున్నారు, ఎక్కడన్నా అన్ఈవెన్ డిమాండ్ వచ్చినప్పుడు మనకు తెలియకుండా అధికంగా అమ్మే అవకాశం ఉంటుందని వచ్చేసి విఆర్ఓని కానీ విఆర్ఏని కానీ అక్కడ పెట్టి మానిటర్ చేస్తున్నాం. ఎప్పటికప్పుడు ఎంఈఓల్ని వీళ్ళందరినీ కూడా వాళ్ళ మీద ఎప్పటికప్పుడు సర్వేలెన్స్ పెట్టడం జరిగింది. ఇదైతే వాళ్ళకు క్లియర్గా చేసాము. యాజ్ ఆఫ్ now అయితే నేను ఇంకొక కంప్లైంట్ కూడా ఉండే, యూరియా కొన్నప్పుడు ఇతరత్ర మందులు కొనమని డిమాండ్ కూడా ఉందని చూస్తే అవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము, ఎక్కడ అది జరగడానికి లేదు. రెండవది, మనకి ఇప్పుడు యూరియా ఎలా కొంటున్నారంటే జస్ట్ ఆధార్ కార్డులు అలా ఇచ్చేసి కొనుక్కుంటున్నారు. సో మనం ఏం చేసామంటే ఆ విధంగా చేసినప్పుడు ఏమవుతుంది, మీరు రైతు కానీ వాళ్ళందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళు. మీరేం చేస్తున్నారు, నీదో కార్డు ఆయనదో ఆధార్ కార్డు అదే ఇచ్చేసి కావాల్సినవి తీసుకోవడం జరుగుతుంది. మనం ఏం చేస్తున్నాం, దీనివల్ల రెండు నష్టాలు ఉన్నాయి. ఒకటి, ఒకే వ్యక్తి ఎక్కువ మొత్తంలో యూరియా పోగు చేసుకోవడం ఒకటి. రెండవది, అర్హులకు అందుబాటులో లేకుండా పోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడు మనం చేసేది ఏంటంటే ఆర్ఎస్కేల ద్వారా ఎవరు పంట పండిస్తున్నారు, ఈ క్రాప్లో ఎవరిది నమోదైంది, ఎవరు ఇప్పుడు సోయింగ్ చేస్తున్నారని వాళ్ళని చూసి వాళ్ళ ఎక్రియేజ్ అనుగుణంగానే మనం ఇప్పుడు స్లిప్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు చేయడం వల్లనే మనకు ఇప్పుడు గత 4-5 రోజుల్లో clear instructions were given up to the field. And ప్రతిరోజు నా ఆధ్వర్యంలో కానీ జేసీ ఆధ్వర్యంలో అప్ టు విఏఏ దాకా మనం టెలికాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాము. ఈ రెండు కూడా తప్పనిసరి కంట్రోల్ అవుతాయి. మీరు అన్నట్టు అక్కడక్కడ కంప్లైంట్స్ వస్తే కూడా వాటిని ట్యాకిల్ చేస్తున్నాము. అండ్ ఫర్దర్ ప్రైస్ ఎక్కడ ఇంక్రీజ్ అవ్వదు. 266.5 రూపాయలు ఇవ్వాలి.
ఎవరైతే ఈ క్రాప్ ఉంది, ఎవరైతే పంట పండిస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఇచ్చే ఏర్పాటు మనం ఇప్పుడు చేయడం జరిగింది.
ఇందులో ఇక్కడ అన్వాంటెడ్ అంటే నిజమైన క్రాప్ వేసిన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు తీసుకుని ఎక్కువ.
మెయిన్ ఒక విషయం ఏంటంటే, ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టు మన దగ్గర first of all sowing percentage తక్కువ ఉంది కాబట్టి నెసెసిటీ అండ్ ఆఫ్ టేక్ కూడా కంపారిటివ్గా తక్కువ ఉంది. మన దగ్గర స్టాక్ అనేది మిగులు ఉంది. సో డిస్ట్రిక్ట్లో ఎక్కడా కూడా యూరియా కొరత అన్నది లేదు. ఇదనే కాదు, ఓవరాల్ స్టేట్ వైడ్ కూడా రీసెంట్గా సీఎం గారు వీసీలో కూడా తీసుకున్నప్పుడు there are adequate arrangements that were made. కొత్త స్టాక్ స్టేట్కి రావడం కానీ, అదేవిధంగా జిల్లాల్లో ఫ్లెక్సిబుల్గా ఒక పాయింట్ నుండి వేరే చోట తక్కువ ఉన్న పాయింట్స్కి తరలించుకోవడం గురించి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుండి చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో ఎక్కడా కూడా రైతులు మన జిల్లానే కాదు వేరే చోట ఎక్కడా కూడా అట్లాంటి యూరియా కొరత వస్తుందనే ఇష్యూ అనేది లేదు. Point number 1. సెకండ్ది ఏంటంటే, జిల్లాలో ఈ మధ్య 2-3 డేస్ నుండి కూడా యూరియా కొరత ఉంది కాబట్టి ఇక్కడ ఆందోళన చేపట్టాలని చెప్పి కొంతమంది ప్రిపరేషన్ అది చేసుకున్నాం అనేది మా దృష్టికి వచ్చింది. ఈ జిల్లాలో యూరియా కొరత అన్నది లేదు కాబట్టి ఇక్కడ ఆందోళన చేయాల్సిన అవసరం కూడా definitely it is not there. రెండోది, యూరియా కొరత వస్తుంది అనే ప్యానిక్ ఒకవేళ ఎసెన్షియల్ కమోడిటీ, ఇది కూడా ఒక రకంగా చూస్తే ఈ ఎసెన్షియల్ కమోడిటీస్ యొక్క షార్టేజ్ వస్తుంది అని చెప్పి పబ్లిక్లో ప్యానిక్ క్రియేట్ చేయడం అనేది చట్టరీత్యా నేరం. ఒకవేళ అటువంటి ప్యానిక్ క్రియేట్ చేసి గొడవలు సృష్టించే విధంగా కనుక ఎవరైనా తప్పుడుగా ప్రచురించడం కానీ, అదేవిధంగా తప్పుడు సమాచారం ప్రెస్ మీట్స్ పెట్టి డిసెమినేట్ చేయడం కానీ చేస్తే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా కొరత లేదు కాబట్టి వేరే చోటకి మళ్ళించడానికి ఎవరైనా ప్రయత్నం చేసినా కూడా జిల్లా సరిహద్దుల్లో కూడా మనకి ఎడిక్వేట్ చెక్ పోస్ట్ అనేవి ఎరెక్ట్ చేయడం జరుగుతుంది. So once these check post are in total functional manner, అప్పుడు నుండి కూడా we will be observing all these dealers also very keenly. Private డీలర్స్ని కూడా అబ్జర్వేషన్లో ఉంచాం. ఎక్కడైనా సరే అన్నెసరీగా స్టాక్ని దారి మళ్ళించడం అయినా, లేదంటే అన్నెసరీ ఎలిమెంట్స్కి దీన్ని సెల్ చేసినట్టున్నా సరే దీని మీద చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకోబడతాయి. రెండోది ఏంటంటే